Guntur నగరంలో తాడిశెట్టి సోదరుల ఆత్మీయ సమ్మేళనం సోమవారం అట్టహాసంగా జరిగింది. శుభం కన్వెన్షన్ వేదికగా జరిగిన ఈ సమ్మేళనంలో తాడిశెట్టి కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తాడిశెట్టి మురళి, వెంకట్రావు సోదరులు వారి అభిమానుల నుండి సలహాలు, సూచనలు స్వీకరించి మాట్లాడుతూ వైసీపీలో అనేక అవమానాలు ఎదుర్కొన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మరికొద్ది రోజుల్లో తమ రాజకీయ భవిష్యత్తు కార్యాచరణాన్ని ప్రకటిస్తామని చెప్పారు. ఏ పార్టీ బాధ్యతలు అప్పగించినా Guntur పశ్చిమ నుండి మాత్రమే పోటీ చేస్తామని స్పష్టం చేశారు.
మా రాజకీయ జీవితం మీతోనే ముడిపడింది. మాకు రాజకీయం నేర్పారు. రాజకీయంగా మీ వల్ల నేను ఎంతో ఎదుగు ఎదురు ఎదిగాను. నేను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని శాసనసభ్యుడిగా మీ అందరికీ సేవ చేసుకున్న అదృష్టం నాకు ఆ రోజు కలిగింది. మరి దానివల్లే మీ అందరికీ సేవ చేయగలిగాను, మీ అందరి మన్ననలు పొందగలిగాను. నా తర్వాత నా సోదరుడు స్థానికంగా ఉంటూ మీకు ఎంతో అండాదండగా ఉంటూ మీ అందరి మద్దతుతో, మీ అందరి సహకారంతో ఒక మంచి నాయకుడిగా నా స్థానంలో Guntur పట్టణంలో ఎదగడం జరిగింది. దానికి ఎంతో మంది కృషి చేశారు. మీరంతా తమ్ముడు ఈ రాజకీయ పార్టీలో వైఎస్ఆర్సీపీలో కొనసాగుతూ గౌరవం కోసం తప్పించాడు. తమ్ముడు ఇప్పుడు పదవుల కోసం ఆశించలేదు, పదవులు వస్తాయని కూడా అనుకోలేదు. కష్టపడితే పదవులు వస్తాయి, కష్టపడినా కూడా పదవులు రాని పరిస్థితి ఏర్పడింది. ఈ స్థానిక నాయకత్వం పార్టీ మీటింగ్లు కూడా తమ్ముని పిలవని పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. మరి పార్టీలో ఉంటూ పార్టీ కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకొని ఎన్నో ఎన్నికల్లో, ఇక్కడ జరిగిన ఎన్నికల్లో అన్నింటిలో తమ్ముడు అండదండగా ఉన్నాడు. ఎంత అన్యాయంగా ప్రవర్తించారంటే తమ్ముడు పట్ల, దాన్ని నేను పూర్తిగా విభేదిస్తున్నాను. దాన్ని పూర్తిగా నేను విభేదిస్తున్నాను. మీ అందరి సహకారంతో ఆ శక్తుల మీద ఒక యుద్ధాన్ని ప్రకటించబోతున్నాను. ప్రత్యక్షంగా ఇన్నాళ్ళు నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను. ఈరోజు సమయం ఆసన్నమైంది. మీ అందరి అండతో కొత్త శకానికి, కొత్త ఆరంభానికి శ్రీకారం చుట్టబోతున్నాను. కొత్త ప్రయాణానికి కూడా అడుగులు అయిపోతా ఉన్నాం. కానీ మీరందరూ గమనించాలి, మీరందరూ మాతో ఉంటేనే మాకు బలంగా ఉంటుంది, మేము చేసే కార్యక్రమం శక్తివంతంగా ఉంటుంది. మేము ఏ రాజకీయ నిర్ణయం తీసుకున్నా కూడా మీరందరూ సహకరిస్తారని, మాతో నడుస్తారని, ఈ యుద్ధానికి మొదటి అడుగులు త్వరలోనే మనం వేస్తామని నేను ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. మీరంటూ సో ఇంత ప్రేమని ఇంకా నేను కలిగి ఉన్నానంటే, మా సోదరుల పట్ల ఇంత ప్రేమని ఆప్యాయతని మీరు కురిపిస్తున్నారంటే దానికి నాకు అర్థమవుతుంది. నేను ఆ రోజున ఏ స్వార్థం లేకుండా మీ అందరితో పాటు మీ అందరి కష్టాలు తీర్చడానికి నా సాయ శక్తులా ప్రయత్నించాను.
Guntur పట్టణ శివారు ప్రాంతాల నుంచి వేలాదిగా జనం మాకు మద్దతుగా, మాకు సంఘీభావంగా తరలి రావటం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర కలిగినటువంటి తాడిశెట్టి కుటుంబం పిలుపు మేరకు ఇంకా మా మీద ఎంతో అభిమానం ఉంది, మేము ఉన్నాం అని చెబుతూ ఇంత వేలాది మంది రావటం నిజంగా ఇది మా మనసుల్ని ఎంతో ఉత్సాహంగా ఆనందపరిచింది. అందరూ వక్తలు చెప్పారు ఆత్మీయ సమావేశంలో, మా ఆత్మీయులందరూ మాట్లాడారు. ప్రతి ఒక్కరు కూడా మేము ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మా వెన్నంటి ఉండి ముందుకు నడిపిస్తామని చెప్పడం కూడా చాలా గర్వకారణంగా ఉంది. వారి యొక్క నిర్ణయాలు, అభిప్రాయాలు ఏమున్నా కానీ మేము మీతోనే, మీరు ఎటు వెళ్తే మేము ఎటు అని చెప్పి మా భుజం తట్టి వెన్ను తట్టి ముందుకు వెళ్ళమని చెప్పినందుకు ప్రతి ఒక్కరు కూడా ఈ సమూహానికి మేము ధన్యవాదాలు తెలియజేశాం. ఏ పార్టీలో ఉన్నా లేకపోయినా మాకు నచ్చినటువంటి, మా ఆత్మీయులు మెచ్చినటువంటి పార్టీలోకి వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాన్ని అతి త్వరలోనే మా నిర్ణయాన్ని తెలియజేస్తాం. తెలియజేసి ఇంతకు మించి ఇంతకు పదింతలుతో మేము మరి రాజకీయంగా ముందడుగు వేయడానికి ప్రయాణం ప్రారంభింపబోతున్నాం.